ఈ రోజుకి ఇప్పటికైనా కూడా ఆ శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు ఆ దుర్గామాత ఆలయం కానీ వాటి లెక్కలై పెడితే తప్పించుకొని తిరుగుతాడు. నంబర్ వన్ పక్కా చోరు దొంగ మనోజ్ రెడ్డి అనేటోడు. ఒక యాదవులను గిట్లనే గొర్రె గొర్రెలు మేపుతానని గెల్ గెలిస్తే వాళ్ళని తీసుకొచ్చి మొత్తం గ్రామ పంచాయతీని ముట్టడి చేస్తే వాళ్ళ ముందర కూడా తప్పైంది నాదని ఒప్పుకొని పోయాడు సపరేక. ఇంకోటి, ఈ ఎమ్మెల్యే రాజయ్య తోటి మీకు పైసలు ఇచ్చినా పైసలు ఇచ్చినా నాలుగైదు సార్లు అంటే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి వాళ్ళ సంగతి చూడు అన్నాడు. నేను పోయి కేసు పెడతా అని లోపలేసిర్రు మనోజ్ రెడ్డి. ఇటువంటి మనోజ్ రెడ్డి ఏదో అనుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, కానీ మేము దళితులు మాత్రం ఇక్కడి నుంచి ఊరుకునే లేదు. మనోజ్ రెడ్డి మీద ఎలాంటి దాడులకైనా మేము తెగబడి మాట్లాడతాం, గట్టిగానే ఉంటుంది. ఈ కాంచి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి మనోజ్ రెడ్డి ఇక్కడి నుంచి అయినా కూడా. గారిని ఎంతసేపు తన సొంత గ్రామం అయినా కూడా శ్రీపతిపల్లి గ్రామాన్ని కూడా అభివృద్ధి కానీయకుండా అడ్డుపడతాడు. ఊళ్ళకు గ్రామ శంకుస్థాపనలో అభివృద్ధి పనులకు పోయినా కూడా రోడ్ల మీద పిచ్చోడు బొరినట్టు బొరుతాడు. ఈవిడికి రావద్దు, ఆడికి రావద్దు, ఎంత బుడ్డ పోరగాళ్ళు కూడా ఆ రకంగా బొర్రరు. అసలు మనోజ్ రెడ్డికి పిచ్చి మనోజ్ రెడ్డి అనే టైటిల్ పెట్టాలి. ఓకే.